కర్మఫలాలను వసంగడి కర్త లేదా శాసకుడైన దైవాన్ని నిర్లక్ష్యంతో తిరస్కరించి చేయబడే కర్మల యొక్క ఫలాన్ని చూసి వారు తమ గర్వాన్ని కోల్పోయారు. అప్పుడు కానీ వాళ్ళు వాళ్ళ గర్వం తగ్గ తగ్గలేదన్నమాట. ఇందాక వరకు ఏమనుకున్నారు, మాకు కదా ఇన్ని వచ్చు, కర్మకాండలు అవన్నీ మాకు వచ్చు, దీనివల్ల మేము ఏదైనా సాధించగలం అనుకున్నారు. కానీ వాళ్ళు ప్రయోగించిన ఆయుధాలు అవి ఎప్పుడైతే భగవంతుడు దాన్ని నిర్వీర్యం చేశారో అప్పుడు వాళ్ళకున్న అహంకారం అనేది తగ్గిందనమాట. నేను ఇంతటి వాడిని అనుకునే ఆ భావం ఏదైతే ఉంటుందో ఎప్పుడైతే భగవంతుడు వాటిని నిర్వీర్యం చేశాక తగ్గి ఆ అహంకారం లేకుండా తయారయ్యారు. ఉపదేశ సారమునందలి మొదటి పద్యంలో శ్రీ భగవాన్ చేత వివరించబడినట్లుగా కర్మఫలాన్ని ఇవ్వజాలదు, అనగా అది కోరుకున్న కోరికలను తీర్చజాలదు. ఆ ఫలము ఇవ్వబడవలెను అని దైవం నిర్ణయిస్తే తప్ప కర్మకు స్వతంత్రంగా ఫలాన్ని ఇచ్చడే శక్తి లేదు. అందుకని స్వామి ఏం చెప్తున్నారు, నువ్వు ఒక కర్మ చేసినా కూడా మనకి భగవద్గీతలో కూడా అదే చెప్తారు కదా, కర్మ చేయండి కానీ ఫలాన్ని నువ్వు ఆశించొద్దు అంటారు. ఎందుకంటే కర్మ చేయడం వరకే మన బాధ్యత, కానీ నిజంగా ఆ కర్మ అంత చేశాం కాబట్టి దాని ఫలితం ఖచ్చితంగా దక్కాలని లేదు. ఎందుకు లేదు అంటే ఆ ఫలితం నీకు దక్కాలని నీకు రాసి ఉందో లేదో నీ ప్రారబ్ధ కర్మల వలన కానీ, ఇంతకు ముందు నీకున్న పుణ్య పాప ఫలితాల వలన కానీ, లేకపోతే ప్రకృతి కానీ భగవంతుడు కానీ నీకు సహకరిస్తాడో లేదో తెలియకపోతే కానీ, అవన్నీ సహకరించకపోతే ఖచ్చితంగా నువ్వు ఎంత కర్మ చేసినా సరే దాని ఫలితం నీకు అనుకూలంగా ఉండాలని ఉండదు. అందుకని స్వామి ఏమంటారు, కర్మ వలన ఫలితం దక్కుతుంది అని ఇందాక ముందు ఏదైతే చెప్పారో దాన్ని వ్యతిరేకిస్తూ స్వామి ఏమన్నారు, కర్మ చేయడం మాత్రమే నీ చేతిలో ఉంది కానీ ఖచ్చితంగా కర్మ వలన నీకు ఇది దొరుకుతుంది అని చెప్పడం మాత్రం కుదరదు అని చెప్తున్నారనమాట. ఎందుకంటే మనకి అది లభించాలని గనక మనకి రాసి ఉంటే, లేదు భగవంతుని అనుగ్రహం మన మీద ఉంటే ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. తప్పితే మన ప్రయత్నం పూర్వకంగా చేసినంత మాత్రాన దొరుకుతుందా అంటే దొరకదు. మరి అలా అయితే మనం కర్మ చేయడం మానేయాలా అంటే అలా కూడా ఉండదు. మన కర్మ మనం చేసుకుంటూనే వెళ్ళాలి. ఎందుకంటే మనం చేసే ప్రతి కర్మకి ఆ ప్రతిఫలం ఏదో రోజు దక్కుతూనే ఉంటుంది. ప్రతి క్షణము మనం ఏ క్షణము ఏం చేశామో దాని ఫలితము ఏదో రోజు, అది రేపు అవ్వని, లేకపోతే మన జీవిత చివరి దశలో అవని, లేదు తర్వాత జన్మల్లో అవని, ఖచ్చితంగా అది అనుభవించడం అనేది తప్పదు. అందుకని ఏమంటారు, నువ్వు కర్మ చేయాలి కానీ ఆ ప్రతిఫలం మాత్రం ఇంత చేశాను కాబట్టి ఖచ్చితంగా నాకు దీని ఫలితము దక్కలేదు అని మనం ఏడవాల్సిన పని లేదంటారు. ఎందుకంటే అది నీకు దక్కాలని ఉందో లేదో అది భగవంతుడు నిర్ణయించాడు. అది కూడా దేని వలన, మనము చేసుకున్న పనుల వలనే. ఇంతకు ముందు జన్మల్లో మనం ఏమి చేశామో దాని మీద ఆధారపడి ఆయన మనకి ఈ జన్మలో ఏం దక్కాలి అనేది ఆయన రాసి ఉంచారు. తప్పితే మనం ఇది చేశాం కాబట్టి ఇది నాకు ద ఫలితం దక్కలేదు అని అనుకోవడం ఒక సాధన లేనివాడు ఒక సామాన్యుడు అనుకోవడంలో తప్పులేదు. కానీ ఒక సాధకుడు ఇందులోకి వచ్చాక సాధన తెలిసిన వాడు లేకపోతే మనకి జ్ఞానం ఉంది అనుకున్నవాడు ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకు ఏది లభిస్తుందో అది మాత్రమే నీకు లభించాలని భగవంతుడు రాశాడు. నీకేది లభించదో అది నువ్వు ఎంత ప్రయత్నం చేసినా సరే నీ చేతికి రాదు అని ఇక్కడ భగవాన్ చెప్తున్నారనమాట. శోకిస్తూ మాపై ఆగ్రహాన్ని చూపి మమ్ములను కాపాడండి అని వారు ఈశ్వరుని ప్రార్థించగా శివుడు వారిపై తమ కటాక్ష వీక్షణాన్ని ప్రసరింపచేసి దయతో ఈ ఉపదేశాలను చేశారు. అప్పుడు వాళ్ళు ఏడవడం మొదలు పెట్టారనమాట. ఎందుకంటే భగవంతుడిని కూడా వాళ్ళు కన్ను మిన్ని ఆన స్థితిలో ఉన్నారు. ఎందుకంటే వా ఒకటేమో గర్వంతో నిండున్నారు, మాకు ఈ క్రతువులు తెలుసు, ఈ కర్మ చేస్తే మేము దేన్నన్నా సాధించగలమనే రకంగా ఉన్నారు. ఇంకొకటి ఏంటి, వాళ్ళు కోరుకునేది ఇక్కడ ఉన్న అంటే ఇహలోక కామ్యాలను తీర్చుకోవాలనుకున్నారే తప్పితే మోక్షం కానీ జ్ఞానాన్ని కానీ పొందాలనే ఆశతో వాళ్ళు లేరు. కాబట్టి ఇదంతా ఎప్పుడైతే వాళ్ళు తెలుసుకున్నారో మన ఎదురుగుండా భగవంతుడే ఉన్నాడు, మనం అహంకారంతో ఆయన మీదకి ఆయుధాలను వదిలామని తెలుసుకున్నారో నిజంగానే వాళ్ళు శోకించి స్వామివారిని క్షమించమని అడిగారనమాట. ఈ ఉపదేశ సారాన్ని అవగాహన చేసుకొని తమ సొంతం చేసుకుంటే అంటే జీర్ణించుకుంటే అంతరంగమునందు ఆనందం ఉదయించి అందున్న దుఃఖాలు నశింపజేయబడతాయి. అయితే ఏమంటున్నారు, నిజంగా మనకి ఉపదేశ సారం ఏంటో అర్థమయ్యింది, లేదు పూర్ణ జ్ఞానం దొరికింది అంటే మనకి అంతరంగంలో ఆనందం వస్తుంది. బాహ్య ప్రపంచంలో ఎప్పుడు ఆనందం సంతోషం వస్తుందని అసలు మనం ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఏమి మన బయట ఏమి మారవు, బయట మనుషులు కానీ పరిస్థితులు కానీ ఆర్థికంగా మానసికంగా శారీరకంగా ఏమి మారవు, అవన్నీ అలానే ఉంటాయి. మరి ఏంటి మారుతుందంటే మనం ఎప్పుడైతే ఆ ఉపదేశ సారంలోని సారాన్ని గ్రహిస్తామో, అంతర్ముఖమైతే మనలోని మా మన సహజ స్థితి సహజ ఆనంద స్థితి ఉందని తెలుసుకుంటామో, ఆ ఆనందంలో మనం రమిస్తే అంతకు మించిన ఆనందం ఇంకెక్కడా లేదని తెలుసుకుంటే మనం మహదానందాన్ని పొందుతూ దుఃఖాలు నశిస్తాయి. ఆ రకంగా దుఃఖం నశిస్తుంది తప్పితే నువ్వు బాహ్య ప్ర బాహ్య ప్రపంచంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంత కర్మ చేసినా సరే బాహ్యంగా దుఃఖాలు తగ్గుతాయా అంటే అది ఖచ్చితంగా తగ్గవని చెప్తున్నారు. నువ్వు దుఃఖాన్ని తగ్గించుకోవాలంటే అంతర్ముఖం అవ్వాలి. నీకు అసలు ఈ ఉపదేశ సారంలో ఉన్న అవ దానికి ఉన్న మీనింగ్ ఏంటో దాని అర్థం ఏంటో పూర్తిగా అవగాహన చేసుకోవాలి. మనము ఆనందాన్ని ఎక్కడ వెతకాలని మనం తెలుసుకోవాలి. ఆ ప్రయత్నంగా అంతర్ముఖమే మనలో మన ఆనందాన్ని పొందుతామే తప్పితే బాహ్యంగా నువ్వు ఎంత వెతికినా ఎక్కడ ఏమి దొరకవని చెప్తున్నారు. ఈ ఉపదేశ సారం యొక్క సారము మన హృదయాలందు ప్రవేశించి అంతులేని సంతోషం లభించును కాక, దుఃఖము నశించును గాక, అది నశించుగాక అని భగవాన్ ఇందులో రాశారనమాట. ఈ ఈ ఉపదేశసారం మనకి స్వామి ఎందుకు ఇచ్చారు అంటే ఖచ్చితంగా తెలుసు, ప్రతి మానవుడు సుఖ దుఃఖాలతోనే ఉంటాడు కదా. మనం పాపాలు పుణ్యాలు చేశాం కాబట్టి మానవ రూపంలోకి వచ్చాము. అయితే ఇక్కడ పుణ్యాలు వచ్చాయని మనం దాన్ని ఏమంటారు, సుఖం వచ్చిందని ఏమి అది చెప్పుకోము. అమ్మో సుఖాలు వచ్చేసాయి అమ్మో అమ్మో అనం కదా, దానికేం మనం స్పందించం. కానీ కాసింత కష్టం వస్తే మాత్రం ఏడవడం మొదలు పెడతాం. మనకి కష్టం వచ్చింది కష్టం వచ్చింది అంటాం కదా. సో స్వామి ఏమంటారు, నీకు కష్టం వచ్చినప్పుడు అయ్యో కష్టం వచ్చిందని కాదు, ఆ కష్టం నుంచి నువ్వు ఎలా దూరం అవ్వాలి అంటే నీలో ఉన్న నీ సహజ ఆనంద స్థితిని తెలుసుకో అంటున్నారు. నువ్వు గనక అంతర్ముఖమయ్యావా, నీలో ఉన్న ఆనందాన్ని నువ్వు తీసుకున్నావా, సహజంగా నువ్వు ఆనంద స్థితిలో ఉంటావు. దానికోసం నువ్వు బాహ్య ప్రపంచంలో వెంపర్లాడకంటారు. బాహ్య ప్రపంచంలో నా పరిస్థితులు, ఆ వ్యక్తులు వెంటపడి వీళ్ళు మారడం లేదు, నా పరిస్థితి మారట్లేదని మనం ఎంతకాలం ఏడుస్తూ ఉంటామో అది అలానే ఉంటుంది. మనకి వచ్చే లాభ నష్టాలు ఏమి ఉండవు, ఇంకా దుఃఖం ఎక్కువ అవుతుంది. కానీ ఇక్కడ ఏమంటారు, నిన్ను నువ్వు అర్థం చేసుకో, నీలో ఎవరున్నారు ఆ పరమాత్మ అంశాన్ని నువ్వు తెలుసుకో. ఎప్పుడైతే నువ్వు ఆత్మను తెలుసుకుంటావో, నువ్వు అంతర్ముఖం అవుతావో, నీ ఆత్మలో రమించడం మొదలు పెడతావో, మన సహజ స్థితి సహజ ఆనంద స్థితిలో మనం రమిస్తూ ఉంటామో అప్పుడు ఇంకా జీవితం మహదానందం అవుతుందన్నమాట. ఇంకా దుఃఖం అనేది మనకి దరి కూడా చేరదు. అయితే కర్మఫలాలను ఇచ్చునదియు దైవము అంటే కర్త, లేకపోతే శాసకుని యొక్క శాసనము అంటే ఆజ్ఞ వల్ల జరుగుతుంది. కర్మ జడమైంది, స్వతంత్రంగా పనిచేసే శక్తి లేనిది. అందువలన కర్మ దైవము కాగలదా? అందుకని ఏమంటున్నారు, కర్మ ఉందంటే అది ఏదో మనం చేసే పని అంతే, దానికంటూ స్వతంత్రత ఏమీ లేదు కదా. మనం ఏ పని చేస్తున్నామో దాన్ని కర్మ అంట అంటాము. అదే ఒక శాసను శాసను శాసకుడు ఉన్నాడు అంటే అంటే లేకపోతే ఒక భగవంతుడు ఉన్నాడంటే ఆయన అంతటిని శాసిస్తారు, ఆయన ఆజ్ఞ చేస్తారు, ఆయన స్వతంత్రుడు, ఆయన ఏం కావాలో అది చేయగలుగుతారు. ఇక్కడ కర్మ ఎక్కువ లేకపోతే దైవం ఎక్కువ అంటే దైవం స్వతంత్రంగా ఉంది. ఆ దైవమే ఈ విశ్వాన్ని సృష్టించింది, నడిపిస్తుంది, కావాలంటే లయం కూడా చేస్తుంది. దానికి ఉన్న స్వతంత్రత వేరు. కర్మ అనేది ఏముంది, అది స్వతంత్రం ఏం కాదు కదా. మనం ఏం చేస్తున్నామో దాన్ని కర్మ అంటాం. ఒక సజ్జనుడు చేసే కర్మ సకర్మ అవుతుంది, ఒక దుర్జనుడు చేసే కర్మ దుష్కర్మ అవుతుంది. కానీ కర్మకంటూ సహజంగా ఏమన్నా ఒక స్వతంత్రం ఉందా అంటే లేదు. అలా అని ఒక సకర్మ చేసినా కూడా ఆ సజ్జనుడికి అంత ఫలం దొరుకుతుంది అంటే దొరకపోవచ్చు. ఇప్పుడు మనకు అదే కదా జరుగుతుంది. సజ్జనుడికి ఎందుకు కష్టాలు వస్తున్నాయంటే మనకి ఈ క్షణంలో అది కనిపిస్తుంది, అతను సజ్జనుడే, అతను మంచి పనే చేశాడు, ఆ కానీ ఆ కర్మకి అతనికి సరైన ఫలితం లభించట్లేదంటే ఏం చెప్తారు? అతను ఇప్పుడు చేస్తున్నది సజ్జనుడు మంచి పని అయి ఉండొచ్చు, కానీ ఎప్పుడో ఏవో పాపకర్మలు ఉండిపోయి ఉండొచ్చు. వా అవి ఎప్పటి వరకు కరగవో ఇతనికి ఆ కర్మ ఫలితాలు దొరకవు. అందుకని ఆ దుఃఖం అలా వెంటాడుతూ ఉంటుందన్నమాట. ఇది తెలుసుకోనంతసేపు మనం ఏమనుకుంటాము, మన కర్మకి ఫలితం దొరకట్లేదు, లేకపోతే దైవం సరిగ్గా నన్ను చూడడం లేదు అనుకుంటాం. కానీ ఏమంటారు, నువ్వు ఈ కర్మ సిద్ధాంతాన్ని కనుక మనం ఫాలో అయితే ఏమవుతుంది, దైవం మనకి ఇస్తుంది. కానీ ఇప్పుడు నువ్వు చేసే పనికే కాదు, ఇంతకు ముందు కూడా మనం ఏం చేసుకున్నామో అవి కూడా అన్నీ చూసి దాన్ని బట్టి మనకి ఏమి ఇవ్వాలో అది ఆ సమయానికి అందిస్తుంది తప్పితే మనం ఎంత వెంపర్లాడినా ముందే ఏం దొరకాలో అది దొరకదు. సో ఏమంటున్నారు, ఈ రెండిట్లో ఏది గొప్పది, దైవమా లేకపోతే కర్మ అంటే ఖచ్చితంగా దైవమే. ఎందుకంటే ఆయన స్వతంత్రుడు, ఆయన ఏం కావాలో ఆయన చేయగలుగుతాడు. కర్మ మాత్రం ఎవరన్నా ఏమన్నా చేస్తే చేస్తే తప్పితే దానికంటూ స్వతంత్రత ఏమీ లేదు.